అందరికీ నమస్కారం అండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. ఈరోజు మీకు మా గోదావరిలో స్పెషల్ సాంబార్ పొడి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం త్రీ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ బియ్యం, టూ స్పూన్స్ శనగపప్పు, మినగపప్పు టూ స్పూన్స్, జీలకర్ర వన్ స్పూన్, మిరియాలు వన్ స్పూన్, పది ఎండుమిర్చి, అంతేనండి. ఫస్ట్ మనం స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ అది ఏం వేయొద్దు, ధనియాలు వేసి వేయించేద్దాం. ఈ ధనియాల్లో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయండి. జీర్ణక్రియను కూడా ఇది మెరుగుపరిచి కడుపు ఉబ్బరాన్ని కూడా తగ్గిస్తుంది. రక్తంలోని షుగర్ లెవెల్స్ని కూడా ఇది కంట్రోల్లో ఉంచుతుంది. మనం ఈ ధనియాలు నానబెట్టి తాగితే చాలా మంచిది. ధనియాలు వేగిపోయాయండి. ఇవి బౌల్లో తీసుకొని అదే పాన్లో పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు వేసేద్దాం. దీంట్లో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. Vitamin E, magnesium, zinc, iron వంటివి కూడా అధికంగా ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాక ఇందులో మనం టూ స్పూన్స్ మినగపప్పు కూడా వేసేద్దాం. దీనిలో proteins, fibre, iron, calcium, magnesium, potassium, zinc, vitamin B complex కూడా ఉంటాయండి. చూసారా ఎన్ని పోషకాలు ఉన్నాయో మినగపప్పులో. ఇందులోనే ఒక స్పూన్ మిరియాలు వేసేద్దామండి. ఇది కూడా జీర్ణక్రియను మెరుగుపరిచి మెదడు పనితీరును కూడా పెంచుతుంది. ఇది మెటబాలిజంను పెంచి గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందండి. దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని నుండి కూడా కాపాడుతుంది. ఎప్పుడైనా మనకి జలుబు, గొంతు నొప్పి వస్తే మిరియాల పాలు తాగితే చాలా మంచిది కదా. సరే, ఇందులోనే టూ స్పూన్స్ బియ్యం కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం విడివిడిగా కూడా వేయించుకోవచ్చు. టైం సేవ్ అవుతుందని నేను అన్ని వేయించేస్తున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించేయాలి. ప్రతి కూరలో కూడా మనం జీలకర్ర వేసుకుంటే చాలా మంచిదండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వేగిపోయాక ధనియాల్లో వేసేసి పక్కన పెట్టేద్దాము. ఇది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు అదే పాన్లో ఒక పది ఎండుమిర్చి వేసి వేయించేయాలండి. ఆయిల్ అది ఏం వేయొద్దు. ఎండుమిర్చి బాగా వేగాక ఇందులో ఒక స్పూన్ ఇంగు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఇప్పుడు దీన్ని ధనియాలు అవి తీసుకుని బౌల్లో వేసేయాలి. సరేనండి, ఇంటి ముందు తులసికోట ఎందుకు పెడతారో తెలుసా? చెప్తాను, ఆలోచిస్తూ ఉండండి. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా కలిపేయాలి. చల్లారాక మిక్స్ పట్టేయడమేనండి.
సరేనండి. ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. దేవతలు దానవులు క్షీరసాగరాన్ని మదించిన సమయంలో తులసి, జమ్మి, కల్పవృక్షము, పారిజాత వృక్షము, రావి, వేప వృక్షాలు పుట్టాయని పురాణాలు చెబుతున్నాయండి. కల్పవృక్షము, పారిజాతము దేవలోకానికి సంక్రమించాయి. తులసి, జమ్మి, రావి, వేప వృక్షాలు భూలోకానికి సంప్రాప్తమయ్యాయని
పురాణాలు చెబుతున్నాయండి. సరేనండి, సాంబార్ పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక త్రీ మంత్స్ అయినా ఉంటుంది ఈ పొడి. చూసారా ఎంత ఈజీగా ఉందో. సరే, తులసి ఆకులతో విష్ణువుని పూజిస్తే త్వరగా ప్రసన్నుడవుతాడని ఒక నమ్మకం అండి. ప్రతి నిత్యం కూడా తులసి చెట్టుకి ప్రదక్షిణలు చేసి పూజిస్తే ఆ ఇంటికి ఎంతో మంచిది. ఈరోజు మనం చెప్పుకున్న సాంబార్ పొడి తులసి చెట్టు గురించి మీకు నచ్చితే లైక్ చేసి మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్లో ఈజీగా అయిపోయే హెల్తీ రెసిపీస్ చాలా ఉన్నాయి, చూడండి.